శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి, అలాగే కుంభరాశి సెప్టెంబర్ 3 బుధవారం ఈ రోజున మనం జీవిత భాగస్వామి వల్ల ఊహించనటువంటి గందరగోళం, అలాగే ఈరోజు భార్యాభర్తల పరంగా ఏ విధంగా ఉంటుంది, జీవిత భాగస్వామి వలన ఏర్పడేటువంటి గందరగోళంలు ఏ విధంగా ఉంటాయి, అవి కేవలం వాదనలు మాత్రమే కాదు, వివిధ రూపంలో కూడా ఉండవచ్చు. అవి ఈరోజు ఏ ఏ సందర్భాలపై వారు కొంచెం గందరగోళంగా ఉండేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి, అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కాబట్టి ప్రత్యేకమైనటువంటి సంఘటనల గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎన్ని పనులున్నా సరే ముఖ్యంగా ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియో చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అప్పుడే మేము ఏదో మీకు తెలియచేయాలని అనుకుంటున్నామని మీకు తెలుస్తుంది. ఇది విని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అసలు ముఖ్యంగా కుంభరాశి వారికి సహజ స్వభావం ఏంటంటే వీరు చాలా స్వేచ్ఛాప్రియులు. ఆలోచనల్లో చాలా ముందుంటారు. మనసులో ఏదైనా భావాలను సూటిగా చెప్పేస్తారు. ఒక ఏ పనులలో అయినా సరే మంచిగా ముందుండాలి, మంచిగా నిలబడాలి అన్న ఆలోచన వీరికి ఎప్పటికెప్పుడు కూడా ఉంటుంది. ఇక వీరి జీవితం ఎక్కువగా అనూహ్యమైనటువంటి సంఘటనలతో ఎప్పుడూ నిండిపోయి ఉంటుంది. కాబట్టి వీరికి రావాల్సినటువంటి పనులే కానీ, అనుకునేటువంటి పనులే కానీ ఎప్పటికెప్పుడు కూడా చాలా వరకు గందరగోళమైనటువంటి పరిస్థితి, గందరగోళమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే వీరికి రావాల్సినటువంటి పనులలో అసలు భార్యాభర్తల పరంగా ఎందుకు ఈ గందరగోళాలు ఊహించబడతాయంటే కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు ఉంటాయి. ఒకటి, ఈమెకి తెలియకుండా భర్త ఏదైనా చేస్తున్నట్లు అయినా జరుగుండాలి, లేదా భర్తకు తెలియకుండా భార్య ఏదైనా చేస్తున్నట్లుగానా అయి ఉండాలి. ఇది ఒకటి. రెండవది, వ్యక్తిగత పరంగా షాకు, అలాగే కుటుంబ పరంగా కొన్ని విషయాలు, ఆర్థిక పరంగా కూడా కొంత కొంత గందరగోళం కూడా ఉండవచ్చు. దాని వారి పరంగా కూడా మనసు కొంచెం చాలా వరకే మనశ్శాంతి లేకుండా జీవిస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాం. అసలు ఎందుకని కుంభరాశి వారికి ఇప్పుడు ఇది జరుగుతుంది, ఇది చంద్రగ్రహం ప్రభావమా లేకపోతే వీరి జీవితంలో ఉండేటువంటి కొత్త అనుభవమా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే రానున్న చంద్రగ్రహణం అనేది కుంభరాశి వారిపైనే ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఇది ఎక్కువగా కేవలం మాటలు తగువే మాత్రమే కాదు, మనసులో కలిగేటువంటి దూరం కూడా అయి ఉండొచ్చు. ఆర్థిక సమస్యలకి ఇబ్బందులు కలిగిస్తుంది. కుటుంబం మధ్య విభేదాలు కూడా కలిపినటువంటి కలకలం కూడా ఉంటుంది. ఒక చిన్న మాట, ఒక చిన్న నిర్ణయం వీరి జీవితాన్నే పెద్ద గొడవకుగా దారితీసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే కొంతమంది తెలియకుండానే అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. అంటే వారు ఏమి చేసుకోకపోయినా, ఏదన్నా చేస్తున్నా సరే కొంతమంది కొంతగా తెలియకుండానే అపార్థాలు చేసుకుంటారు. అందులో ముఖ్యంగా ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం అనేది ముఖ్య కారణం. దీని వలన గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే భార్య తనకి సంబంధించినటువంటి ఎప్పుడూ కూడా భర్త ఏమనుకుంటాడంటే, నా భార్య నా మాట వినాలి, నేను చెప్పినట్టుగా ఉండాలి, ఎప్పుడూ కూడా నేనంటే ప్రేమ, గౌరవం, విశ్వాసంతో ఉండాలని అనుకుంటాడు. భార్య కూడా భర్త విషయంలో నా భర్త నా మాటలో ఉండాలి, నేను చెప్పినట్టుగా విని ఎటువంటి ప్రయత్నాలు చేసుకోకుండా తనకి ఆరోగ్యం బాగుండి, ధనం బాగుండి, కుటుంబం బాగుండాలని అనుకుంటూ ఉంటుంది భార్య. కానీ వీరిద్దరికి కూడా ప్రేమ అనేది స్వార్థం ఉండదు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా నిస్వార్థంగానే ప్రేమిస్తుంటారు. పిల్లలు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనుకుంటారు పిల్లలు కలిగిన వారు. పిల్లలు లేని వారు ఏంటంటే నా భర్తకి నాకు మధ్య అన్యోన్యం బాగుండాలి, మా ఇద్దరి మధ్య వేరే వాళ్ళు రాకూడదని అనుకుంటారు. కానీ తెలియకుండానే వీరిద్దరి మధ్య కొన్ని చిన్న మధ్య మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి వీరికి తెలియకుండానే చిన్న గందరగోళమైనటువంటి వాతావరణాన్ని అందజేస్తాడు. ఇది ముఖ్యంగా బుధగ్రహము, శుక్రగ్రహము కుంభరాశి వారిపై ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ లోపం లేదా మాటల అర్థం తప్పుగా చేరడం వల్ల దాంపత్య జీవితంలో ఓపిక అనేది కొంచెం తగ్గుతుంది. ఇక రాబోయేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం నాడు ఈ యొక్క రాహు అనేది పూర్తిగా సమీపించడం వలన వీరి జీవితంలో వ్యక్తిగత పరంగా చాలా షాకులు అయితే ఎదుర్కొంటారు. అవి ఏమిటంటే జీవిత భాగస్వామి విషయంలో అనూహ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం. ఇది ఆవిడ ఉన్నట్టుండి ఉద్యోగం మానేయడం, లేదా ఇంటిని మార్చాలని నిర్ణయం తీసుకోవడం, గతంలో ఒక రహస్యం అనేది చెప్పడం, ఈ యొక్క నిర్ణయాలు ఊహించినటువంటి గందరగోళాలను కూడా తీసుకువస్తుంది. ఇది వ్యక్తిగత పరంగా ఇది భార్య అయినా సరే, భర్త అయినా సరే వీళ్ళ పరంగా ఉండేటువంటి ఒక షాకుకు సంబంధించినటువంటి ఒక ఉపయోగకరమైనటువంటి వార్త. ఇదిక మధ్యలో కుటుంబ పరంగా, సామాజిక పరంగా, కుటుంబ పరంగా ఉండేటువంటి షాకులు ఏ విధంగా అంటే బంధువుల మధ్య బయట వారి ముందు భార్యాభర్తల మధ్య గొడవలు బయటపడే అవకాశం ఉంది. ఇన్నాళ్ళుగా వీరు ఇంట్లో గొడవ పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, ఇంట్లోనే ఏదో చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, ఈరోజు వారి యొక్క గొడవ అనేది బహిర్గతమవుతుంది. బయట వారికి కూడా వారి గొడవ అనేది పూర్తిగా తెలిసిపోతుంది. అది ఒక చిన్న సంఘటనే పెద్దదిగా చేయడం వీరి వల్లే అవుతుంది. ఇది ముఖ్యంగా ఒక స్నేహితులు లేదా ఒక బంధువుల జోక్యం వల్ల ఇది వీరి నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున వీరి యొక్క జీవితంలో ఏంటంటే వ్యక్తిగత పరంగా కానీ, ధనపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కొద్దిగా ఇబ్బందులు కలిగినా సరే ఈరోజు వీరికి జీవిత భాగస్వామి చెప్పేటువంటి మాటలు మీ మనసుకు నొప్పి కలిగించవచ్చు. పాత విషయాలు మళ్ళీ ప్రస్తావించడం, అనుమానాలు పెరిగి ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదన్న భావన వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఆ భావన అనేది వీరిని ఎప్పటికప్పుడు కూడా ఇబ్బందిపరంగా అనిపించడమే కాదు, వీరి జీవితాన్ని కూడా మానసికంగా కూడా మనశ్శాంతి లేకుండా కూడా చేస్తుంది. కాబట్టి ఈరోజు ఆర్థిక పరంగా కూడా ఇవన్నీ మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. భాగస్వామి తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీకు ఆమోదయోగ్యంగా కాకపోవచ్చు. మీ భర్త గారు ఖర్చు పెట్టడంలో కానీ, మీ భార్య గారు ఖర్చు పెట్టడంలో కానీ మీకు కొద్దిగా ఆర్థిక పరంగా ఇబ్బందులు కలగవచ్చు. ఊహించని ఖర్చులు, అప్పులు, డబ్బు గురించి మీకు తగువులు రావచ్చు. ఒకరు పొదుపు చేయాలని అనుకుంటే మరొకరు ఖర్చు చేయాలని పట్టుపట్టడం, ఆర్థిక వ్యవహారాలు క్రమబద్ధం లేకపోవడం వల్ల మీకు వివాదాలు అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ గందరగోళాలు మీకు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక మీరు దీనికి చిన్న చిన్న పరిష్కార మార్గాలు కానీ మీరు చూసుకుంటే మరింత అద్భుతంగా మీరు నడవడికగా నిలబడతారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందించకండి, ఓపికగా వ్యవహరించండి. అప్పుడే మీ యొక్క ఓపిక మీ కుటుంబంలో వారికి కూడా అర్థమవుతుంది. మీరు ఏ విధంగా ఉండాలనుకున్నారో వారికి కూడా తెలుస్తుంది. ఒకరినొకరు వినడం నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఎంత శాంతంగా ఉన్నా సరే ఒక సమయంలో కోపంతో వస్తుంది. ఆ కోపం వచ్చిన సమయంలో కూడా కొంచెం తప్పదు, ఒక క్షణం ఆగండి. ఒకరు మాట్లాడేది వినడం నేర్చుకోండి. ముందు అతను ఏం చెప్తున్నాడు అనేది ముందు వినడం నేర్చుకోండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు కలిసి తీసుకోవాలి. ఎందుకంటే ఆర్థిక విషయంలోనే మీరు కలిసి తీసుకోకపోతే మీ యొక్క జీవితాన్నే నష్టపెట్టుకున్న వారు అవుతారు. దీనివల్ల మీ యొక్క జీవితమే కాదు, మీ పిల్లల జీవితం కూడా నాశనం అవుతుంది. కాబట్టి ధ్యానము, ప్రార్థన, అలాగే గృహశాంతి కోసం దీపం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సాయంత్రం సమయంలో దంపతులు కలిసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి ప్రశాంతంగా. అప్పుడే మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. ఇక ఉదయం తెల్లవారుజామున పచ్చని దుస్తులు ధరించండి, మంచిది. ఇంట్లో పాలు, పెరుగు దానం చేయండి. అలాగే గృహశాంతి వస్తుంది. జీవిత భాగస్వామికి కుదిరితే ఒక గిఫ్ట్ ఇవ్వండి. లేదా ఆమెని ఈరోజు కొంచెం ఖర్చు అయినా పర్వాలేదు, గొడవలు రాకముందే విహారయాత్రకో లేదన్నా ఏదైనా చిన్న సరదాకి తీసుకువెళ్ళటం మరింత ఉత్తమం. కాబట్టి కుంభరాశి వారు సెప్టెంబర్ 3 బుధవారం నాడున జీవిత భాగస్వామి వల్ల ఊహించిన గందరగోళాలు తప్పవచ్చు. అది భర్త నుంచైనా భార్యకి రావచ్చు, లేదా భార్య నుంచైనా రావచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి కలిగి ఆ గొడవలు మిమ్మల్ని మరింత వ్యక్తికరంగా చేసి మిమ్మల్ని మరింత ఇబ్బందికరంగా కూడా పెట్టవచ్చు.
కానీ మీరు ఓపికగా ప్రేమతో వ్యవహరిస్తే అది పెద్ద సమస్య కాకుండా చిన్నపాటి అనుభవంగా మారిపోతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఉపయోగపడితే తప్పకుండా మా ఛానల్ని మీరు లైక్ చేయాలి. అలాగే మీ జీవిత భాగస్వామికి లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగపడకపోతే మీ ఫ్రెండ్స్ కన్నా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మీరు సమన్వయంతో జాగ్రత్తగా ఉండాలి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా దక్కుతాయి. కుంభరాశి వారికి ఇదంతా కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల మీకు ఈ ప్రభావం కొద్దిగా ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీకు మేము చెప్పిన విషయాలు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.